హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను రీసెంట్గా మీషోలో సెల్లర్గా అకౌంట్ క్రియేట్ చేశాను. ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. సో క్రియేట్ చేసిన వెంటనే కూడా నేను త్రీ శారీస్ అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసిన తర్వాత త్రీ కలర్స్, ఒకే కలర్కి త్రీ ఆర్డర్స్ అయితే వచ్చాయి. బట్ ఒకటే సింగిల్ కలర్ ఉండడం వల్ల నేను ఒకటే యాక్సెప్ట్ చేశాను. తర్వాత అది కూడా నేను ఫస్ట్ ఆర్డర్ వీడియో తీద్దాం అనుకుంటే కుదరలేదు, టెన్షన్ అయింది. కొరియర్ బాయ్ వచ్చేసరికి నేను ప్యాక్ చేసి ఉంచాలి కదా, ఏంటి ఫస్ట్ ఆర్డరే అని చెప్పి కొంచెం టెన్షన్ అయిపోయింది వచ్చింది. సో నాకు ఇవాళ నిన్న కూడా ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఎయిట్ శారీస్కి ఆర్డర్ వచ్చాయి, హ్యాపీగా ఉంది. ఇవి మొత్తం నేను లేబుల్స్ తీసుకొని ఉంచుకున్నాను. ఇవైతే కొరియర్ చేయాలి కదా, ఇవన్నీ అతికించాలి, ప్యాక్ చేయాలి. సో ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. నా బిజినెస్ మంచిగా రన్ అవ్వాలని మీరు కూడా బ్లెస్ చేయండి ప్లీజ్.